అన్న ఇప్పుడే kannappa ప్రీమియర్ స్పెషల్ ప్రీమియర్ చూశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ విష్ణు గారికి హ్యాట్స్ ఆఫ్ అన్న. రి రియల్ విష్ణు అన్నకి హ్యాట్స్ ఆఫ్. రియల్గా చాలా మంచి మూవీ తీశారు. నే ఎట్లా అనిపించింది అంటే, నేను యాక్చువల్గా డే బిఫోర్ ఎస్టర్డే భక్త kannappa చూశాను. ఆ జనరేషన్కి అది ఒక కల్ట్ మూవీ అయితే, ఈ ప్రజెంట్ జనరేషన్కి ఇది ఒక cult movie. Second half స్టా లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఉంటుంది, అసలు నెక్స్ట్ లెవెల్. ఈ సినిమాకి ఇంకొకటి బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ అసెట్ బీజిఎం. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో తెలియదు కానీ బీజిఎం అండ్ సినిమాటోగ్రఫీని చాలా బాగా తీసుకొచ్చాడు. విష్ణు అన్న ప్రాణం పెట్టి సినిమా తీశాడు. సెకండ్ హాఫ్లో లాస్ట్ క్లైమాక్స్లో వచ్చే సీన్స్ అయితే మీకు అక్కడ విష్ణు కనపడాడు, అతని పెర్ఫార్మెన్సే కనిపిస్తుంది. అండ్ డార్లింగ్ వచ్చిన తర్వాత cinema next level. BVS Ravi గారు చెప్పినట్టు డార్లింగ్ ఎంట్రీ తర్వాత నెక్స్ట్ లెవెల్కి సినిమా అనేది వెళ్ళిపోతుంది. మోహన్ బాబు, ప్రభాస్ అండ్ విష్ణు మధ్యలో జరిగే కన్వర్జేషన్ అసలు నా భూతో నా భవిష్యత్తు. సినిమాని ఒకటే చెప్తున్నా, it's a not a mythological film, it's a historical film. Vishnu గారు ఆల్రెడీ చెప్పారు ఇది మైథలాజికల్ ఫిలిం అని. ఎందుకంటే మైథలాజికల్ ఫిలిం అంటే రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఇందులో రొమాన్స్ కొంచెం ఉంటుంది కాబట్టి అది ఎవరైతే డివోషనల్ ఫిలిమ్స్ యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. But it is a historical film. ఒక దేవుణ్ణి నమ్మని ఒక మనిషి మళ్ళీ తన భక్త పారవశ్యంతో ఎలా మారాడు అనేదే సినిమా చూపించాడు. మనకు ఆల్రెడీ స్టోరీ తెలుసు, బట్ స్క్రీన్ ప్లే ఎలా ఎట్లా ఎంగేజింగ్గా నరేట్ చేశాడు అనేది డిపెండ్ అయి ఉంటుంది. విష్ణు
చాలా మంది హీరోలు ఉన్నారు కదన్న, ఎవరి క్యారెక్టర్ హైలైట్ అయింది బాగా?
నాకు ఇందులో బాగా నచ్చింది శరత్ కుమార్ క్యారెక్టర్ బాగా నచ్చింది. And Mohan Lal and Mohan Lal character and తర్వాత ప్రభాస్ క్యారెక్టర్కి ఒక జస్టిఫికేషన్ ఇచ్చారు, ఎందుకు వాళ్ళు వాళ్ళు ఎందుకు రావాల్సి వస్తుంది అనేది ఒక జ క్లారిటీ తోటి ఇచ్చారు. ఇక్కడ చెప్పేది ఏంటంటే ఏ క్యారెక్టర్ని విష్ణు చెప్పినట్టు ఏ క్యారెక్టర్ని కూడా డిగ్రేడ్ చేయడం కానీ తక్కువ చేయడం కానీ తనకన్నా తక్కువ చూపించడం కానీ ఎక్కడ చేయలేదు. విష్ణు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఆ పరమశివుడే కరుణించాడేమో, మళ్ళీ అట్లాంటి హిట్ని.